హరీష్, నేను రవన్నకు చెప్పమన్నా కానీ మీ గ్రూప్లోంచి ఎవరో వెంగళరావు అక్కడ ఏంటి బాల్ నర్సింగ్ అని ఎవరో అన్నాడు కదా, రవి అన్నకే ఎందుకు చెప్పాలా కన్సర్న్డ్, మనం లేమా అన్నాడు కదా. మరి ఆ బాల్ నర్సింగ్ ఎవరో ఆయనకు చెప్పండి మరి. ఎందుకంటే ఎవరైతే పని చేస్తుండ్రో వాళ్ళని చెయ్యనియరు. ఎవరైతే ఇది పాలిటిక్స్ ఆడుతుండ్రు కాబట్టి నాకు నచ్చుతలేదు. అందుకే నేను ఇవాళ మీకు వెరీ క్లియర్గా చెప్తున్నాను. ఇవాళ ఒక మేయరు ఒక కార్పొరేటర్గా నేను ఉండంగా మీరు అందరు పెద్దతనం తీసుకుంటే నేను అనుకున్న మంచిగా చేస్తుండ్రు అని, కానీ మమ్మల్ని తిరిగి క్వశ్చన్లు చేస్తున్నారు అన్నప్పుడు మళ్ళీ రవి ఎందుకు కావాల్సి వచ్చింది ఇప్పుడు నీకు? మీరు చెయ్యండి. ఒక సామాన్యుడు అన్ని కలిసి కట్టుంటే చేయగలుగుతారు అన్నారు కదా, మీరు చెయ్యండి మరి. తప్పకుండా చేసుకో హరీష్, వెరీ గుడ్, చాలా సంతోషం. మేం చేసేది మేం చేస్తాం, నువ్వు చేసేది నువ్వు చేసుకో. ఓకే
మరి మీరు చెప్పారు కాబట్టి మా వరకు మేము చేసుకుంటాం అక్క. ఇంకోసారి అడగంలే, ఎందుకంటే మీరు అడగమన్నారు కాబట్టి అడిగిన రవాణాని, ఇంకోసారి అడగంలే అక్క.
మహేందర్, హరీష్ చెప్పిండు కదా ఇప్పుడు రోడ్లు వేపి మా పని మేము చేయించుకుంటామని. ఓకే గుడ్, మంచిదే. ఆయన వెళ్ళి మరి ఆ రోడ్డు వెంగళరావు బస్ స్టాప్ దగ్గర నేను యా వేపిస్తాను నీకు చెప్పినాను. బట్ అదొక చిన్న ప్రాసెస్ ఉంటుంది, స్పెషలీ వర్షాకాలం లోపల మనము అవయ్యే వాళ్ళకి I think they don't know ఏ టైంకి రోడ్లు వేస్తారు, ఏది ఏదో చెప్పంగానే వేసేసేయాలి. ఇవాళ గ్రూప్ లోపల కూడా అందరు ఆఫీసర్స్ కూడా నేనున్నానని టకా టకా పని చేస్తున్నారు, ఒక మేయర్ ఉంది అనేసి. సరే ఇప్పుడు హరీష్ చెప్పిండు కదా మా పని మేము చేయించుకుంటామని, తప్పకుండా చేయించుకోమను, రోడ్ కూడా వేయించుకోమను. ఎక్కడైతే రోడ్లు నేను అనుకుంటున్నాను వేపియాలి అనేసి తప్పకుండా అది నేను చూసుకుంటాను. మరి హరీష్ని వెంగళరావు బిల్డింగ్ దగ్గర వేపిమను. అవును మహేందర్, ఇన్ని రోజులు కూడా నేను ఇవన్నీ పట్టించుకోకుండా ఒక కార్పొరేటర్గా, మళ్ళీ దాని తర్వాత ఒక మేయర్గా ఎంత నేను చేయాలో అంత ఈ బస్తీకు చేస్తూనే వస్తున్నాను. కానీ ఎవ్వరు మటుకు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మాత్రం ఎవ్వరు కూడా సహించరు, ఎవరు కూడా తీసుకోరు. నా పనులు నేను చేస్తూనే ఉన్నా. ఇవాళ ఇన్ని రోడ్లు వేయించినాము, గల్లీ లోపల రోడ్లు వేయించినాము. ఇవాళ మీ అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ నేను ఇవి రిపీట్ చేసుకుంటూ చేయలేను. కానీ కొందరు యాటిట్యూడ్, కొందరు బిహేవియర్ ఇన్ the group సహించలేనట్టుగుంది. అవి వదిలేయాలంటే నేను వదలను, because వాళ్ళు ఏం అంటే I know నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు, బస్తీ ప్రజలకి తెలుసు. ఒక ఐదుగురు ఏదో మాట్లాడుతున్నారు అనేసి నేను పట్టించుకోవట్లేదు. కానీ ఇవాళ హరీష్ చెప్పిండు కదా మేము వేయించుకుంటాం, thank you అక్క అని, సో వేయించుకోమంటున్నాను. చూద్దాము, నేను కూడా చూస్తాను ఎన్ని రోజుల్లో. ఇప్పుడు హరీష్ పది రో మనకి పది రోజులైంది పండగ అండ్ టెండర్ ప్రాసెసింగ్, ఎవరు కాంట్రాక్టర్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు హరీష్ వేపిస్తాడు కదా, ఎవరిని ఏ కాంట్రాక్టర్ని పిలుస్తున్నాడో, ఎవరి త్రూ వెళ్తాడో. ఒకవేళ ఐదు రోజుల లోపల, వన్ వీక్ లోపల కూడా హరీష్ వేపించేస్తే మనం అందరికీ కూడా బెనిఫిటే కదా. సో చూడండి మరి.
నమస్తే అండి, నా పేరు జేజోల రాజు ముదిరాజ్. నేను ఇక్కడ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఎన్బిటి నగర్లో ఉంటాను. నేను నాది ఓన్ హౌస్ ఉంది అక్కడ. ఒక నెల నెలన్నర నుంచి ఏంటంటే సార్, ఎన్బిటి నగర్లో మాకు ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకున్నాం. అంటే వాట్సాప్ గ్రూప్ ఒకటి చేసుకున్నాం. దాంట్లో సుమారు ఎనిమిది వందల యాభై మంది రెసిడెంట్స్ గ్రూప్ మెంబర్స్గా ఉన్నారు, ప్రతి ఇంటి నుంచి ఒకరు చొప్పున. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఏదైనా లోకల్ గ్రీవియన్స్ ఉన్నప్పుడు అది జిహెచ్ఎంసీ కానివ్వండి, వేరే జిహెచ్ఎంసీలో స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, నాలాలు కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ఈ సమస్యలు ఉన్నప్పుడు ఎవరి కోసం మనం ఎందుకు వెయిట్ చేయాలి, మనమే రెసిడెంట్స్ మన సమస్యలు తీర్చుకుందామని ఒక మంచి ఉద్దేశంతో ఒక గ్రూప్ని ఫామ్ చేసినాం సార్. ఆ గ్రూప్ ఫామ్ చేసిన తర్వాత ఎవరైనా సమస్య చేసినప్పుడు ఇమీడియట్ గా ఆ గ్రూప్ లో కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ నంబర్ ఇస్తున్నాం మేము. మా గ్రీవెన్స్ కూడా తొలగిపోతున్నాయి. మీరు కావాలంటే ఒకసారి వచ్చి కూడా మా బస్తీని విజిట్ చేయొచ్చు. ఎన్నో స్ట్రీట్ లైట్లు వెలగకుంటూ ఉంటుండే, స్ట్రీట్ లైట్ ఉంటుండే వెలగకపోతుండే. సో వాటన్నిటిని కూడా మేము ఒక సమిష్టి కృషితో మంచి చేసుకున్నాం. మూడు రోజుల కిందనే ఇదే పోలీస్ స్టేషన్ నుంచి ఏసీపీ గారిని, సిఏ గారిని పిలిపించి గణేష్ చతుర్థి వస్తుంది, ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ అని, ఈ గంజాయి, డ్రగ్స్, ఈ మత్తు పానీయాల గురించి కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినాం రీసెంట్గా. స్వచ్ఛందంగా సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది మూడు వందల నుంచి నాలుగు వందల మంది రెసిడెంట్స్ వచ్చి ఆ సమావేశంలో పాల్గొన్నారు. ఇదంతా ఇట్లా సాగుతుండగా మన నగర mayor గారు gadwal vijayalakshmi గారు, ఆమె ఏమి ఇంటెన్షనో తెలియదు. ఆమె నగర మేయర్ ఉంటే మాకు సంతోషమే, ఎందుకంటే మా పార్టీ నుంచి, అంటే అఫ్ కోర్స్ నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ ఆమె కాంగ్రెస్కి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆమెతో సత్సంబంధాలే నాకు పర్సనల్గా ఉన్నాయి. కానీ ఆమెతో ఉన్న కొంతమంది ఆమె ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ప్రోవోక్ చేసి నా ఇంటి మీదకి వాళ్ళ ఒక వంద మంది గుండాలను తీసుకొని వచ్చారు. ఎందుకు ఈ గ్రూప్ చేసి పబ్లిక్ని రెచ్చగొడుతున్నారు మీరు అంటే చేసిన పనులను చూడట్లేదు ఆమె. ఆమె ఒక మేయర్ గుండి మాకు ఎంకరేజ్ చేయాల్సింది పోయి, భుజం తట్టి మమ్మల్ని ముందుకు నడపాల్సింది పోయి ఇవాళ మా మీద పర్సనల్గా అటాక్ వచ్చేస్తుంది. నాకు వాట్సాప్లో కూడా పంపించింది. నీ నేను ఉండేది బస్తీ సార్, నాది అది ఎయిటీ ఎయిటీ ఫైవ్ నుంచి నోటిఫైడ్ స్లబ్ మాది. మా బస్తీలో ఎవరికి పర్మిషన్స్ ఉండవు. వంద గజాల్లో, అరవై గజాల్లో, ముప్పై గజాల్లో ఇల్లు కట్టుకొని ఉంటాం. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే వాని స్తోమత జర బాగుండి ఉద్యోగాలు చేసి ఒకటో ఒకటో రెండో ఫ్లోర్లు వేసుకొని ఇల్లు కట్టుకుంటాం. ఇవాళ ఆమె ఏమంటుందంటే, నువ్వు ఈ గ్రూప్లో యాక్టివ్గా ఉంటున్నావు, ఇవన్నీ చేయడానికి నువ్వు వెనక సూత్రధారిగా ఉన్నావు అని చెప్పేసి నన్ను పర్సనల్గా నీ ఇల్లు కొలగొట్టిస్తా, జిహెచ్ఎంసీ నా చేతిలో ఉంది ఏమనుకుంటున్నావు అని చెప్పేసి థ్రెటన్ చేస్తుంది. ఇవాళ అది కాకుండా ఒక వంద మందిని నా ఇంటి మీద తీసుకొచ్చి నన్ను లైఫ్ థ్రెటన్ చేస్తున్నారు. ఇవాళ లిటరలీ మేము అందరం కలిసి గ్రూప్ సభ్యులం కలిసి ఒక పార్కింగ్ ఉంది సార్ మా దగ్గర, స్కూల్ ఎదురుగా గ్రౌండ్ ఉంది. అదంతా ఏమైతుందంటే ఎవరో ఒకరు బయట నుంచి తెచ్చి కార్లను తెచ్చి పార్క్ చేస్తే గంజాయి తాగే వాళ్ళు అందులో కూర్చొని అడ్డాలు జమాయిస్తుంటే దాని కింద అంత చెత్త బురద ఇదంతా నిండిపోతుంటే అందరం కలిసి, నేను ఒక్కనే కాదు సార్, అందరం కలిసి అది క్లీన్ చేసుకున్నాం, మంచిగా నీట్గా పెట్టుకున్నాం. ఎవరు పార్క్ చేయదని నో పార్కింగ్ ఆడ బోర్డు పెట్టినాం. దాన్ని కూడా కాలుతో తన్ని పడగొట్టి మేయర్ గారు కాలుతో దాన్ని పడగొట్టి ఎవరు వస్తారో చూస్తా, ఇక్కడ మీరు అందరు పార్కింగ్ చేయాల్సిందే, చెత్త రోడ్డు మీద వేయాల్సిందే, ఎట్లయితే అట్లయింది, నేను ఎవడొస్తారో చూస్తా, ఏ ముండా కొడుకులు ఈ ఈ రకంగా మాట్లాడు, ఏ ముండా కొడుకులు వస్తాడో చూస్తా, గ్రూపులు పెట్టి రెచ్చగొట్టడం కాదు. ఇంకా ఇంకోటి సార్, మా దగ్గర ఎవ్రీ శనివారం ఒక మార్కెట్ జరుగుతుంది. వెండర్స్ బయట నుంచి వస్తారు, వాళ్ళు షాపులు పెట్టుకుంటారు. ఆ వెండర్స్ కూడా మేము ఈ గ్రూప్ నుంచి ఏం చెప్పినామంటే ఎవరి చెత్త వాళ్ళు వేసుకెళ్ళాలి, ఎందుకంటే మాకు ఇబ్బందులు అవుతున్నాయి. మీరు వ్యాపారం చేసుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు, హ్యాపీ వెళ్ళిపోండి, కానీ మీరు చెత్త వదిలిపెట్టిపోవద్దు, చెత్త వేయొద్దు అని వాళ్ళకి మేము చెప్పినాం అందరం. నేను ఒక్కరిని చెప్పింది. వాళ్ళు అప్పటి నుంచి చెత్త వేసుకపోతున్నారు. అక్కడ మార్కెట్లో కొంతమంది మహిళల్ని మా మీద ప్రొవైడ్ చేస్తూ, ఎందుకంటే మహిళల్ని ముందు పెడితే మమ్మల్ని అటాక్ చేస్తే మేమేం అనలేం కదా, మహిళల్ని పెట్టి పైసలు వసూలు చేస్తారు సార్ వాళ్ళు. లిటరల్లీ స్టాల్కి వంద రూపాయలు చొప్పున సుమారు రెండు వందల యాభై మూడు వందల స్టాల్స్ అవుతాయి. ఈ మేయర్ గారు మేయర్ గారు ఆమె మనుషులు లిటరల్లీ ఆమె వాళ్ళ ఫోటోలు ఉన్నాయి సార్, మా తన ఆధారాలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, నాకు వాట్సాప్ లో ఆమె పర్సనల్ గా మెసేజ్ పెట్టిన స్క్రీన్ షాట్లు ఉన్నాయి.
ఎవరు వసూలు చేస్తారు?
నీ ఇల్లు గులగొడతా అంటుంది, నువ్వు ఈ గ్రూప్ లో యాక్టివ్ ఉన్నందుకు, నువ్వు సోషల్ ఇంత నువ్వు చేయాల్సిన అవసరం ఏంది, నువ్వా మేయర్ నేనా, నువ్వా కార్పొరేటర్ నేనా, చూసుకుంటా నీ అంతా చూస్తా అని చెప్పేసి వాళ్ళు నన్ను వార్న్ చేస్తుంది. సార్ ఇది ఎక్కడ అన్యాయం? మేము ఇక్కడ పబ్లిక్ గా నేను చదువుకున్నానే సార్, అవేర్నెస్ తేవాలనుకుంటున్నాం, పబ్లిక్ లో ఆ మోటివ్ తెస్తున్నాం, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతున్నాం. నేను ఒక్కనే కాదు, ఈయన అడ్వకేట్ ఉన్నారు మా ఏరియాలో, కొంతమంది అన్నదమ్ములు ఉన్నారు, అందరు ఉద్యోగస్తులే, పొద్దున పోతే రాత్రి వస్తాం. అయినా వాళ్ళ వాలంటరీగా వచ్చి ఎవరు చెత్త వేస్తున్నా కానీ బాబు చెత్త వేయొద్దని చెప్తున్నాం, ఇది శుభ్రంగా ఉంచుకోవాలని చెప్తున్నాం, మనకే రోగాలు వస్తాయి, డెంగ్యూలు మలేరియాలు వస్తాయని చెప్పేసి ఒక మోటివ్తో మేము పోతుంటే ఆమెకు ఎందుకు ఇబ్బంది కలిగిందో తెలియదు, ఎందుకు ఇబ్బంది కలిగిందో తెలియదు. ఇవాళ ఆమె వంద మందిని ఎవరినైతే తీసుకొచ్చిందో నా ఇంటి మీదకి, వాళ్ళందరి రికార్డులు చెక్ చేయండి సార్, వాళ్ళ ఆధార్ కార్డులు కొట్టండి, ఏదో ఒక క్రిమినల్ యాక్టివిటీలో ఉంటారు. బాజప్తా నేనైతే సిహెచ్ఓ గారిని రిక్వెస్ట్ చేసిన వాళ్ళందరి నుంచి నాకు ప్రొటెక్షన్ కావాలని. సిహెచ్ఓ గారు అన్నారు, ఇప్పుడు నేను కాదు, నేను లేను, ఇప్పుడు అవైలబుల్ లేనమ్మా, నువ్వు రా. మళ్ళీ ఎస్హెచ్ఓ గారు, సారీ ఎస్హెచ్ఓ గారు ఏమన్నారంటే మళ్ళీ నేను పిలిపించి తీసుకుంటా అన్నారు. ఇది నేను పొలిటికల్ చేయడానికో ఇంకోటి చేయడానికో నా ఉద్దేశం కాదు.
కంప్లైంట్ ఇస్తే మీరు పిఎస్లో తీసుకున్నారా లేదా?
ఎస్హెచ్ఓ గారు మళ్ళీ వచ్చి తీసుకు ఇవ్వమని చెప్పారు నన్ను.
సీఎం బందోబస్తు ఉన్నారు.
అదే అయితే ఇప్పుడు ఎవరు లేరు, ఎస్ఐ కానీ ఎవరు ఎవరు తీసుకోలేదా కంప్లైంట్?
సీఎం బందోబస్తులో ఉన్నారంట సార్, లేరంట. ఏసీపీ గారికి వివరించడం జరిగింది. ఏసీపీ గారు చెప్తే నేను ఎస్హెచ్ఓ గారు పిలుస్తారని చెప్పేసి అన్నారు.
ఎవరైతే తీసుకోలేదు కంప్లైంట్ ఇప్పటివరకు మీకు.
తీసుకోలేదు సార్, తీసుకోలేదు.
అంటే పిఎస్లో ఎవరు లేరా?
ఉన్నారు ఉన్నారు.
అంటే ఉన్నా కానీ కంప్లైంట్ తీసుకోలేదు.
అంటే నేను పిలిపిస్తా మళ్ళీ నిన్ను అని అన్నారు ఎస్హెచ్ఓ గారు.
కంప్లైంట్ అయితే తీసుకోవాలి కదా ఫస్ట్.
కంప్లైంట్
అయితే ఇప్పుడు తీసుకోవట్లేదు యాక్చువల్గా.
అంటే నేను ఎస్హెచ్ఓ గారిని కలుద్దామని వచ్చాను సార్, ఎందుకంటే రీసెంట్ గానే ఆయనతో మేము ఒక ప్రోగ్రామ్ చేసినాం కదా, ఆయన ఉంటేనే నా బాధ వివరించి ఏ ఏ రకంగా మరి నేను పెట్టొచ్చు కంప్లైంట్ అని చెప్పేసి అడుగుదామని వచ్చాను.
ఆయన సీఎం బందోబస్తు ఉన్నారు, ఆయన బయటకు వెళ్ళిండు, నేను వచ్చాక తీసుకుంటా, ఇప్పటికైతే వెళ్ళండి మీరు అని చెప్పారు.
ఆయన లేరు ప్రస్తుతం, ఆయన సేమ్ బందోబస్తులో ఉన్నారు.
అంటే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిరా మీరు వివరణ?
కంప్లైంట్ లేదు సార్, కంప్లైంట్ ఇవ్వడానికే వచ్చాను నేను, కంప్లైంట్ ఇవ్వడానికే వచ్చాను.